రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Sai Rythu Badi. ప్రస్తుతం మనం మొక్కజొన్న ఫీల్డ్ లో ఉన్నాము. రైతు తనకున్న మూడు ఎకరాలలో ఈ నానో యూరియాని స్ప్రే చేయడం జరుగుతుంది. ఒక మూడు ఎకరాలు కలిసి ఆరు బాటిళ్లను స్ప్రే చేస్తున్నాడు. అంటే ఎకరానికి రెండు బాటిళ్ల చొప్పున స్ప్రే చేస్తున్నాడు. ఈ నానో యూరియా ప్లస్ లో అనేది సిక్స్టీన్ పర్సెంట్ నైట్రోజన్ అనేది ఉంటుంది. ఈ ఇంత హైట్ పెరిగిన తర్వాత మొక్కజొన్నలో మనము యూరియా బస్తా చల్లడం కూడా కొంచెం ఎంతవరకైనా ఇబ్బందే. కాబట్టి ఈ నానో యూరియా డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం ద్వారా మనం డైరెక్ట్గా మొక్కకు కావాల్సిన నత్రజని ఏదైతే అవసరం ఉంటుందో మొక్కకు కావాల్సిన నత్రజని ఈ నానో యూరియా ప్లస్ ద్వారా మనం అందించవచ్చు. చల్లడం కూడా బస్తా దొరికితే చల్లడం కూడా ఇబ్బంది ఉంటుంది. కాకపోతే ఈ నానో యూరియా ప్లస్ వాడడం వల్ల దాని నుండి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. అలాగే ఈ నానో యూరియా ప్లస్ తో పాటు మనకి ఏదైనా కత్తెర పురుగు కానీ లేదంటే మొక్కకి ఏదైనా మనం పేను ఏదైనా సమస్య ఉన్నా కూడా ఆ మందులను కూడా ఈ నానో యూరియా ప్లస్ తో కలిపి వాడుకోవచ్చు. సో దాని ద్వారా మనం రైతు ఇటు పురుగుని కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు, ఏదైనా పెయిన్ ఉన్నా కూడా ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా దాని నుండి కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మొక్కకు కావాల్సిన నత్రజని కూడా ఈ నానో యూరియా ప్లస్ ద్వారా అందించవచ్చు. ఈ నానో యూరియా ప్లస్ వాడడం వల్ల మనం చాలా వరకు పొల్యూషన్ కూడా కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. అదే బస్తాలు వాడడం వల్ల ఏమవుతుందంటే మనం పొల్యూషన్ ని కంట్రోల్ చేయలేకపోతాం. అదే కాకుండా మనం చాలా వరకు వేస్టేజ్ కూడా చూస్తుంటాం. మొక్క సగం తీసుకొని మిగతా సగం గడ్డగట్టి భూమిలోనే ఉండిపోతుంది. సో చాలా వరకు వేస్టేజ్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ నానో యూరియా ప్లస్ వాడడం వల్ల ఇదంతా కూడా మనం అరికట్టవచ్చు.